కొన్నేళ్లుగా పరిష్కారం కాని భూ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన భూభారతి చట్టంతో పరిష్కారమవుతాయని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో రెవెన్యూ శాఖ 4 సహాయక కౌంటర్లు ఏర్పాటు చేసి రైతుల సమస్యలను తెలుసుకొని స్వయంగా దరఖాస్తు ఫారం నింపి రైతులకు అందిస్తున్నారు. చాలా సంవత్సరాలుగా భూ సమస్యలపై అధికారుల చుట్టూ తిరుగుతున్నా పరిష్కారం కావడం లేదని, కొత్తగా వచ్చిన చట్టం ద్వారా సమస్య తీరుతుందని ఆశిస్తున్నామన్నారు.
గత 20 సంవత్సరాల క్రితం నా పొలం అనేది కొనుగోలు చేయడం జరిగింది. మరి దానికి పట్టా లేదు, మామూలుగా లవన్ పట్టా ఉంది. మరి ఈ గవర్నమెంట్లో మాకు కూడా పట్టా కావాలని చెప్పి కోరుతున్నాము. ఉన్న సదస్సు మాత్రం ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బాగానే జరుగుతుంది. ఈసారి వస్తారని నమ్మకం ఉంది. ఇన్ని గవర్నమెంట్లు వేరు ఈ గవర్నమెంట్ చేస్తారని నమ్మకం, అవగాహన కలుగుతుంది.
పట్టా కోసం వచ్చాం సార్. మేము ఎన్నిసార్లు అప్లికేషన్ చేసినా పట్టా కావట్లేదు. ఎక్కడికి పోయినా కూడా ఎన్ని అప్లికేషన్ పెట్టినా కావట్లేదు. ఈసారైనా మీరు చేస్తారని అనుకుంటున్నాం. ఎప్పుడైనా పట్టా అవుతుందని కొంచెం హోప్ ఉంది.
మాకు ఇక్కడ ఎంఆర్ఓ గారు మంచి అవగాహన సదస్సు పెట్టిండ్రు. సర్వే నెంబర్లు చెప్పుకుంటూ రాసుకుంటూ ఎంఆర్ఓ గారు సపోర్ట్ చేస్తుండ్రు.
నర్సంపేట మండలంలో చాలా వరకు భూములు అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇప్పటికీ సుమారుగా 300 పైచింకు అప్లికేషన్ నర్సంపేటలో రావడం జరిగింది. 50, 60, 70 ఏళ్ల నుంచి కూడా ఆ భూమి పైన వాళ్ళు అనుభవదారులుగా ఉండిపోతున్నారు, కానీ వాళ్ళు పట్టదారులుగా మారడం లేదు. కాబట్టి రైతుల సమస్య వాళ్ళకు భూమితోనే ఉంటుంది. ఆ భూమి సమస్యని తీర్చాలని కోరుతున్నాం సార్.
ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ తమకున్నటువంటి భూమికి సంబంధించిన ఏ సమస్యలైనా కానీ తీసుకొచ్చినట్లయిందంటే వాటికి సంబంధించి దరఖాస్తులు మన దగ్గరే ఉంటాయి. దరఖాస్తులు కూడా మన వాళ్ళే నింపి ఇవ్వడం జరుగుతుంది. దరఖాస్తులు తీసుకుంటున్నాం. దరఖాస్తుల తర్వాత ఇదే టీమ్స్ మళ్ళీ ఇదే విలేజ్ లోకి వచ్చేసి మళ్ళీ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.